Speed of doing business కింద ఏపీకి పరిశ్రమలు తరలి వస్తున్నాయని మంత్రి నారా లోకేష్ అన్నారు. గూగుల్ పెట్టుబడితో 1,00,000 మందికి పైగా ఉపాధి అవకాశాలు కలగనున్నాయని, డేటా సెంటర్లతో పాటు ఏఐకి సంబంధించిన అనేక కంపెనీలు విశాఖకు వస్తున్నాయని ఆయన తెలిపారు. గతంలో మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ రూపురేఖలు మార్చినట్లే ఇప్పుడు గూగుల్ విశాఖ రూపురేఖలు మార్చబోతున్నట్లు లోకేష్ పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి సునీత నామినేషన్ దాఖలు చేశారు. షేక్పేట తహసీల్దార్ కార్యాలయంలో ఆమె నామినేషన్ పత్రాలు సమర్పించారు. మాజీ మంత్రి కేటీఆర్, తలసాని శ్రీనివాస్తో పాటు పలువురు బీఆర్ఎస్ నేతలు హాజరయ్యారు. నవంబర్ 11న పోలింగ్ జరుగుతుండగా 14న ఫలితాలు వెలువడనున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు బీజేపీ అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి పేరును అధిష్టానం ఖరారు చేసింది. 2023 ఎన్నికల్లోనూ దీపక్ రెడ్డి ఇదే స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం ఆయన హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్సీ కవిత బుధవారం కీలక ప్రకటన చేశారు. ప్రజల్లోకి వెళ్లేందుకు 4 నెలల పాటు భారీ యాత్రను చేపట్టనున్నట్లు అధికారికంగా వెల్లడించారు. జాగృతి జనం బాట పేరుతో ఈ యాత్ర అక్టోబర్ 25 నుంచి వచ్చే ఏడాది ఫిబ్రవరి 13 వరకు కొనసాగనుంది. ఈ సందర్భంగా కవిత విడుదల చేసిన పోస్టర్లో కేసీఆర్ ఫోటో లేకపోవడం ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రాజేంద్రనగర్లో హైడ్రా అధికారులు కూల్చివేతలకు దిగారు. ఉప్పర్పల్లి జనచైతన్య వెంచర్ సమీపంలో దాదాపు 2 ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జాకు గురైందన్న సమాచారంతో హైడ్రా అధికారుల బృందం భారీ బందోబస్తు నడుమ కూల్చివేతలు చేపట్టారు. హైదరాబాద్ శివార్లో రేవ్ పార్టీ కలకలం రేపింది. మహేశ్వరంలోని చంద్రారెడ్డి రిసార్ట్పై రాచకొండ ఎస్ఓటీ పోలీసులు దాడులు చేశారు. ఏపీకి చెందిన ఫర్టిలైజర్ కంపెనీ పార్టీ ఏర్పాటు చేసినట్లు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో 14 మంది మహిళలతో సహా మొత్తం 50 మంది ఉద్యోగులు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. మావోయిస్టు పార్టీ అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ అలియాజ్ అభయ్ ఆయుధాలను వీడి జనజీవన స్రవంతిలో కలిశారు. 60 మంది ఉద్యమ సహచరులతో కలిసి బుధవారం ఆయన మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట అధికారికంగా లొంగిపోయారు. సీఎం సమక్షంలో వీరంతా తమ ఆయుధాలను పోలీసులకు అప్పగించారు. ముంబై అహ్మదాబాద్ నేషనల్ హైవేపై నిన్న 12 గంటల పాటు భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో ట్రాఫిక్లో చిక్కుకుపోయిన 500 మంది విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రాత్రంతా బిక్కుబిక్కుమంటూ రోడ్డు మీదనే ఉన్న విద్యార్థులకు స్థానికులు ఆహారం, నీళ్లు అందించారు. అలాగే పాల్గర్ జిల్లాలో సైతం భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో స్కూల్ బస్సులు ట్రాఫిక్లో చిక్కుకుపోయాయి. థానే వద్ద హైవేపై మరమ్మతులు జరుగుతుండటంతో ట్రాఫిక్ జామ్ అయిందని అధికారులు తెలిపారు. ట్రంప్ సన్నిహితుడు దివంగత చార్లీ కిర్కు అమెరికా అత్యున్నత పౌర పురస్కారం లభించింది.
చార్లీ 35వ పుట్టినరోజు సందర్భంగా ప్రెసిడెన్షియల్ మెడల్ ఆఫ్ ఫ్రీడమ్ పురస్కారాన్ని చార్లీ భార్య ఎరికా కిర్కు ట్రంప్ అందజేశారు. దీంతో తీవ్ర భావోద్వేగానికి గురైన ఎరికాను ట్రంప్ దగ్గరకు తీసుకుని ఓదార్చారు. రిపబ్లిక్, విరూపాక్ష వంటి సినిమాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్న సాయిధరమ్ తేజ్ ఇప్పుడు మరింత భారీ స్థాయిలో రూపొందుతున్న సంబరాల ఏటిగట్టుతో మన ముందుకు వస్తున్నారు. ఈ సినిమాపై మొదటి నుంచి మంచి హైప్ నెలకొనగా తాజాగా మేకర్స్ ఈ సినిమా గ్లిమ్స్ను రిలీజ్ చేశారు. నిమిషానికి పైగా ఉన్న ఈ గ్లిమ్స్లో సాయిధరమ్ తేజ్ మేకోవర్ అదిరిపోయింది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.